సోనియా గాంధీ బర్త్డే డిసెంబర్ 9. కాంగ్రెస్ పార్టీకి అదొక పర్వదినం. తెలంగాణ కాంగ్రెస్ అయితే దాన్ని ఒక సంబరంగా జరుపుకోబోతోంది. అందుకే డిసెంబర్ 9 కోసం చాలా గుడ్నెస్ ను సిద్ధం చేసింది రేవంత్ సర్కార్. ఆ సీక్వెన్స్ లోనే ఒకటి క్యాబినెట్ విస్తరణ. రేవంత్ బలగంలో మరొక ఆరుగురికి చోటు ఉంది అన్న క్లారిటీ ఉంది. ఇంతకీ సీఎం గుడ్ బుక్స్ లో ఉండే ఆ ఆరుగురు అదృష్టవంతులు ఎవరై ఉంటారు?
తెలంగాణ కేబినెట్ కి కొత్త కళ. రేవంత్ డెడ్ లైన్ డిసెంబర్ 9. ఆ రోజున ఆరుగురు వ్యక్తులకు కేబినెట్ లో బెర్త్ ఖరారు చేయబోతున్నారు. ఎవరు ఆ lucky stars? CM heat list లో ఎవరికి ఆ ఛాన్స్? ఏడాది పాలన దిగ్విజయంగా ముగించుకున్నామంటూ ఫస్ట్ యానివర్సరీ ఫుల్ జోష్ తో సెలబ్రేట్ చేసుకుంటుంది తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్. ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్న కేబినెట్ విస్తరణ సైతం ఇదే గ్యాప్ లో ముహూర్తం ఫిక్స్ అయినట్లు కనిపిస్తోంది. డిసెంబర్ 9లోగా కేబినెట్ కు కొత్త రూపునిచ్చేలా పావులు కదుపుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 9 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. కులగణన సర్వే, 6-6 చట్టం లాంటి కీలక అంశాలపై ఇదే సభలో చర్చకు సిద్ధమవుతుంది రేవంత్ సర్కార్. ఈలోగా కొన్ని ఖాళీగా ఉన్న మంత్రిత్వ శాఖలను పూర్తి చేయడంపైన దృష్టి పెట్టింది. మహారాష్ట్ర ఫలితాలు కూడా వచ్చేసాయి కనుక కేబినెట్ విస్తరణపై సీఎం పేజీ పూర్తి ఫోకస్ పెట్టబోతోంది. నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ప్రస్తుతం కేబినెట్లో ప్రాతినిధ్యం లేకపోవడంతో విస్తరణ మరింత కీలకంగా మారింది. ఈసారి మంత్రివర్గ విస్తరణలో మైనార్టీలకు ప్రాధాన్యతనివ్వాలని, యువతకు అధిక అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి ఒక వ్యక్తికి ఇస్తామని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి, మైనార్టీలకు పక్కాగా చోటు కల్పిస్తామని సీఎం స్పష్టమైన హామీ ఇచ్చారు. విస్తరణతోనే సరిపెట్టకుండా కొన్ని శాఖలపై మార్పులు కూడా కసరత్తు జరుగుతోంది. మొత్తం 6 మంత్రివర్గ స్థానాల కోసం 10 మంది పోటీ పడుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్, గడ్డం వినోద్ కేబినెట్లో చోటు కోసం గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు, మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేరు పరిశీలనలో ఉన్నాయి. ఇక ఎస్టీ కోటాలో బాలు నాయక్ పేరు గట్టిగా వినిపిస్తోంది. నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈసారి మంత్రివర్గంలో చోటు లభించే ఛాన్స్ ఉందట. అతి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. అటు ఆసరా పెన్షన్, రైతు భరోసా లాంటి కీలక పథకాలపై కసరత్తు జరుగుతోంది. సో తెలంగాణ రాజకీయాలు ఘాటుగా మారిపోతున్నాయి. ఈ క్రమంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ జనాల్లో బలంగా దూసుకుపోవాలనే అవసరాన్ని సీఎం గుర్తించారు. అందుకే అసెంబ్లీ సమావేశాలకు ముందే బలగాన్ని పెంచుకునే దిశగా కేబినెట్ విస్తరణకు స్కెచ్ వేస్తున్నట్లు తెలుస్తుంది.